కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి సైకో నుంచి రాష్ట్రాన్ని విముక్తి చేయాలి జగన్ గుర్తుపెట్టుకో అర్థా పాత్ర తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు జగన్ లాంటి జాస్త్రీకుడు దుర్మార్గుడు యుద్ధం చేస్తేనే తక్కుతాడు యుద్ధంతో కూల కొడితేలే కింద కూర్చుంటాడు మిమ్మల్ని చూస్తా ఉంటే నాకు అనిపిస్తుంది వైనాట్ నుండి నబ్బై ఐదు కాదు తమ్ముళ్ళు వైనాట్ పులి వెండలా అహంకారంతో రాష్ట్రాన్ని విధ్వంసం చేసిన పాలకులు కొట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు ఇప్పుడే ఇల్లు కడుతున్నాం జనసేన ఇల్లు కడుతున్నాం కోట కూడా కడతాం తాడేపల్లి జగన్ కోట కూడా బద్దలు కొడతాం పొత్తు గెలవాలి జగన్ పోవాలి జనసేన టీడీపీ పొత్తు గెలవాలి జగన్ పోవాలి వైసీపీ నేల మట్టం అవ్వాలి